Audio Jungle.
ఇంకా ఇప్పుడు కొత్త
దాన్ని కూడా మనం గ్రామాలలో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు అందరం నాయకులమే, ఎవరు కార్యకర్తలు కాదు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని దయచేసి మిత్రుల ఎన్నికలు కావచ్చు, తప్పకుండా మనందరం కూర్చుండి నాయకత్వంతో చర్చించి నాయకత్వం సూచించినటువంటి వ్యక్తినే బలపరుచుకొని తననే పబ్లిక్ లో తీసుకుపోయి దగ్గర పడుతుంది. కాబట్టి ఇలాంటి సమావేశాలు దగ్గర దగ్గర నిర్వహించి పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలకు మనోభావాలు పూర్తి మళ్ళీ గులాబీ జెండా ఎగరవేయడం కొరకు కలిసికట్టుగా ఉందామని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
ఆత్మ కమిటీ మాజీ చైర్మన్ అశోక్ రెడ్డి.
చేసిన రసమైనకు జీవనకు మన రాష్ట్ర నాయకులు ఏకానందం, దేవన్న, ప్యాక్స్ చైర్మన్లు రవణ. ఒక సంవత్సర కాలం అయిపోయింది. కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం మనందరం కూడా మనతో పాటు ఈ రాష్ట్రంలోని ఏదో ఒక కార్యక్రమం మొదటి వారంలో స్టార్ట్ అయ్యి ప్రతి నెల ఏదో ఒక కొత్త అభివృద్ధి కార్యక్రమంతో మనం వెళ్తుండేది. కానీ ఈరోజు సంవత్సర కాలంలో వాళ్ళు ప్రశ్నించే పరిస్థితుల్లో కాంగ్రెస్ లోకల్ నాయకత్వం కానీ మండల నాయకత్వం కానీ లేదు. ప్రజల యొక్క కష్టాలు సుఖాలను చూడాల్సింది కూడా బీఆర్ఎస్ కార్యకర్తలు. ఎందుకంటే అధికార చిన్న విషయాలకే కానీ సామాన్య ప్రజలు ప్రభుత్వాన్ని ప్రశ్నించే పరిస్థితులు ఉండరు. కాబట్టి ఆ ప్రశ్నించడానికి ఆ గొంతుక బీఆర్ఎస్ నాయకత్వం. ఆఫీసులకు కార్యదర్శి అయితే వస్తూనే లేరు, ఎంపీఓ వస్తూనే లేరు. ఎంపీఓ ఆ పై అధికారులు వస్తే కూడా ఒక చిన్న డెత్ సర్టిఫికేట్ చెప్తున్నా. ప్రతి ఊళ్ళో నాయకులందరూ కూడా ఈ విధంగా ఆలోచించాలి, తాజా మాజీలు కూడా ఆలోచించాలి. పార్టీ కోసం పదవులైనా మళ్ళీ అవకాశాలు వచ్చినా కూడా అవకాశాలు వేటలకు ఇచ్చినా మనం త్యాగం చేయడానికి సిద్ధంగా ఉండాలి.
వర్గంలో ఎప్పటికప్పుడు సోషల్ మీడియా గ్రూప్లో పెట్టినందుకు ఈ పార్టీ పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఉన్నారు. జిల్లా పార్టీ దీంట్లో ఉంది. మనం ఓడిపోయినని చెప్పి మనం ఇంకా అన్ని కూడా మనం సక్సెస్ చేసుకుంటా పోయి ఇవాళ ఇంతకుముందు పెద్దలు చెప్పారు, ఇవాళ మనం ఇంకా ఎమ్మెల్యే ఉన్నాం తప్పించి ఆపరేషన్ పార్టీ లాగా లేము అని ఇప్పుడున్న ఎమ్మెల్యేగా మన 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 మాజీ ఎమ్మెల్యే గారితో కంపేర్ చేస్తున్నారు. నిన్న మన టీవీలో చూసి మన ఎమ్మెల్యే రాష్ట్రంలో మోస్ట్ ఫెయిలియర్ ఎమ్మెల్యే పేరు తెచ్చుకున్న ఘనత మన మానవుడు దయచేసి గుర్తుంచుకోవాలి. మన కరుడు కట్టిన నాయకుల ముందు మనం పోరాటం చేసిన కదా, వీళ్ళెంత నథింగ్. ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే కనీసం మినిమం జ్ఞానం లేదు వాళ్ళకి ప్రజలతో సంబంధం. సంబంధించిన సీనియర్ లీడర్ల మధ్యన ఫస్ట్ మనం మంచి కోఆర్డినేషన్ ఉండాలన్నా మనం ఆదర్శంగా ఉందాం. 100% మీకు మేము ఆదర్శంగా ఉంటాము. గ్రామీణ పార్టీ తరఫున అభినందన తెలియజేస్తూ మరి యొక్క చక్కటి అవకాశం ఇచ్చి నన్ను పిలిచినందుకు పేరు పేరు ధన్యవాదాలు. జై హింద్, జై తెలంగాణ. ఇంతవరకు రేవంత్ రెడ్డి గారు నాకు తెలిసి ఇప్పటికి సంవత్సరం లోపల ఏ 100 సార్లు ఢిల్లీ వెళ్ళి కావచ్చు. ఇప్పటికీ.
కరడు కట్టినటువంటి కార్యకర్తలు బీఆర్ఎస్ పార్టీ సొంతంగా ఉన్నారు. కానీ ప్రజలు తెలంగాణ ఉద్యమం నుంచి 25 సంవత్సరాలు తెలంగాణ పార్టీ ఏదానంటే బీఆర్ఎస్ పార్టీ గులాబీ జెండాగా తెలుసు. 25 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత కేసీఆర్ గారి ఆధ్వర్యంలో తెలంగాణ వచ్చిన తర్వాత 10 సంవత్సరాలు మళ్ళీ మనమే ఉన్నాం. కొత్త పోరాటాలకు మనం తప్ప ఇంకొక మనిషి తెలియదు. కాబట్టి దీన్ని ఆసరా చేసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఒక మార్పు, ఒకసారి అవకాశం ఇవ్వండి అన్నటువంటి సందర్భంలో, ఎందుకంటే చాలా దయగలలు ప్రేమగలలు తెలంగాణలో. తొగడు కూడా బాగుంటే మీద వాడు ఏడ్చిపోతారు దేశ పెట్టుకున్నాం అని చెప్పేసి గంత జాలి ఉండే కాబట్టి జాలి కలిగినటువంటి తెలంగాణ ప్రజలందరూ కూడా వాళ్ళ మాయమాటలకు మోసపోవడంతో పాటుగా 4-5 సార్లు ఓడిపోయినటువంటి సందర్భం కాంగ్రెస్ వాళ్ళకు ఉన్నది. మన దగ్గర గెలిచిన 4 సార్లు. నేను ఒక అవ్వని అడిగిన, అవ్వ ఓటేం చేసినావంటే ఈసారి గణేష్ బిడ్డ అన్నది. అయ్యో మొన్ననే కదా నేను పిక్చర్ ఇచ్చిపోతే ఇంటికి వచ్చి మన కళ్యాణ లక్ష్మి అన్ని ఇచ్చిన బిడ్డ, వాడు ఊకే ఎత్తున్నాడు బిడ్డ, 4 సార్లు ఓడిపోయింది కదా బిడ్డ, ఈసారి నాకైతే మళ్ళీ తప్ప నీకే ఎత్తా బిడ్డ, మళ్ళీ ఇవ్వను తప్ప అంటున్నాడు. అంటే పరిస్థితులు ఏంటి అని అంటే ఒక్కసారి చూద్దాం, ఒకసారి అవకాశం ఇద్దాం అన్నటువంటి మాయమాటలకు అదైపోయినటువంటి తెలంగాణ ప్రజలకు ఎక్కువ సమయం పట్టలేదు. ఎందుకంటే చాలా తొందరగా తెలుసుకున్నారు, చాలా తెలివిగలరు, చైతన్యవంతం కలిగినటువంటి తెలంగాణ ప్రజలు. కాబట్టి ఇవన్నీ మాయమాటలు, మనం మోసపోయినాం కాబట్టి కేసీఆర్ చెప్పినట్టుగా మోసపోతే మోసపోతే గోసపడతామని ఆయన చెప్పినట్టుగా మళ్ళీ మన గోస మొదలైనటువంటి భావన ప్రజల్లో ఇవాళ ఎక్కడ చూసినా కూడా మన ప్రజల్లో మనకు కనబడతా ఉన్నది. బిడ్డ గిట్ల అయిపోయినా ఏడుస్తా ఉన్నారు. సరే ఎందుకు వీళ్ళని ఏడిపించాలి, కొద్దిగా చూద్దాం, 4 రోజుల తర్వాత వాళ్ళు మళ్ళీ ఎవరిని ఏడిపించాలో వాళ్ళని ఏడిపిస్తారు కాబట్టి కొద్దిగా టైం పడదాం అన్న ఆలోచన చేసుకొని వాళ్ళు 100 రోజులు సమయం తీసుకుంటే మనం 365 రోజులకు వాళ్ళ గ్యారంటీలకు మనం అవకాశం మనం ఇచ్చినాం. ఇవాళ ప్రజలు ఏం కోల్పోయినో, ఎవరిని పోగొట్టుకున్నారో, ఇలా ఎవ్వరు చూసినా ఏ ఊరికి పోయినా ఏ వాకిల్లో నిలబడ్డా కూడా ఉయ్యాల పాటలు అయిపోతున్నాయి. బిడ్డ గిట్ల అయిపోయా బిడ్డ, రామసక్కన దేవుడు లాంటి కేసీఆర్ వదులుకుంటే, దయ్యం లాంటి రేవంత్ రెడ్డిని తీసుకొచ్చుకుంటే పల్లెలు మళ్ళా ఆగమైపోయినాయి బిడ్డ, మళ్ళా ఊరిడిచిపెట్టి బతకపోయే రోజులు వచ్చినాయి అని చెప్పేసి ఇలా ఏ పల్లెకు పోయినా, ఏ తల్లిని కదిలించినా, ఏ తండ్రిని కదిలించినా, ఏ రైతును కదిలించినా ఇవే మాటలు జరుగుతా ఉన్నాయి, ఇవే ముచ్చట్లు జరుగుతా ఉన్నాయి. దయచేసి మీరు గ్రామాలలో కూడా మీరు వింటూనే ఉన్నారు. ఇవన్నీ కూడా మనం ఏదో అన్నదంలో మాట్లాడతలేము, పదవి కోల్పోయినటువంటి అక్కసులో మనం మాట్లాడతలేము. ఇలా గ్రామాలలో జరుగుతున్నటువంటి చర్చ ఇదంతా కూడా మనం చూస్తూనే ఉన్నాం. మరి ఈ చర్చను రేపు పొద్దుగాల గ్రామ సభల దగ్గర మనమే చర్చకు పెట్టాలి, బరాబరి పెట్టాలి. ఎందుకనంటే మోసపూరితమైనటువంటి వాగ్దానాలు మీ అందరికీ తెలుసు.
ఇలా రైతు రుణమాఫీ గురించి ఇందాక సామాన్య చెప్పినాడు. నేను రవీణను కూడా అడిగినా, ఎంత జరిగిందన్నా, ఎంత జరిగిందన్నా మీ దగ్గర అంటే 40% జరిగింది, 60% రుణమాఫీ ఏ గ్రామంలో కూడా జరగలేదని చెప్పేసి చాలా జరుగుతా ఉన్నారు.
MLA elections, ZPTC elections, MPTC, sarpanch, కింద వార్డు మెంబర్లు. ఈ కింది నుంచి మూడు ఎన్నికలు చాలా కష్టం. ఒక వార్డు మెంబర్ ఎన్నికలు అంటే ఇక సూక్ష్మం అంటే కానీ సరిగా ఓటు ఎటు పోతుందో మనం తెచ్చుకోవాల్సిన పరిస్థితి అది. మన లోకల్ బాడీ ఎన్నికల్లో పార్టీతో పాటు మన వ్యక్తిత్వం కూడా చాలా కౌంట్ అవుతుంది. ఒక బీఫామ్ ఇవ్వగానే మాకు బీఫామ్ ఇస్తే అయిపోతుంది, మేము గెలుస్తాం బాగుంది ఎవరు. ఇచ్చే బీఫామ్ తోటి మీ యొక్క గ్రామీణ ప్రాంతంలో మీ కమిట్మెంట్, మీ పార్టీ మీద మీకు ఉన్నటువంటి సిన్సియారిటీ, పబ్లిక్ తో మీరు ఏ విధంగా సంబంధాలు ఉన్నాయనే విషయం మాత్రం చాలా కౌంట్ అవుతుంది. ఇప్పుడు చాలా మంది చెప్పిండ్రు ఏ విధంగా మనం పోవాలని చెప్పేసి. మరి వారు చెప్పినటువంటి అంశాలతో ఇంకా ముందుకు నేను రెండు మూడు అంశాలు చెప్తాను. దయచేసి చాలా సందర్భాలు ఏంటంటే అధికార పార్టీ ఉన్నది కదా, అధికార పార్టీకే బాగుంది అనుకుంటారు చాలా మంది. కానీ ఇవాళ మన తెలంగాణలో దానికి అంతా కూడా యాంటీ క్లైమాక్స్ ఉన్నది. వచ్చిన ఒక సంవత్సరం లోపలే ప్రజలు మళ్ళీ ఈ యొక్క జెండా కావాలి, ఈ జెండా నాయకుడు కేసీఆర్ కావాలని చెప్పి అప్పుడే ప్రజలు నిర్ణయించుకున్నారు. మన బీఫామ్ కనబడి సరిపోతుంది, మన ఓట్లు వేయడానికి రెడీ ఉన్నారు ప్రజలు. కానీ ఆ ఆశతో మనం ఉండద్దు, మనకు ఓవర్ ఆశ ఉండద్దు. దాని నెమ్మదిగా ఇప్పటి నుంచే మనందరం కూడా నాయకులు ఫస్ట్ మన పార్టీ బలోపేతం చేసుకుని పోవాలి. ఊళ్ళో అక్కడ ఇక్కడ ప్రభుత్వ వ్యతిరేక విషయాలన్నీ కూడా చెప్తున్నారే. మన పార్టీ ఇంతకుముందు మనకి ఇప్పుడు అర్థమైపోయింది, ఒకసారి ఓడిపోతే ఎట్లుందని. అందుకే పెద్దలు చెప్తారు, ఉన్నప్పుడు ఎప్పుడు పోయినాక తెలుస్తాడు. మరి మనందరం కూడా ఓడిపోయిన పెద్దలు కూడా చెప్తున్నాడు. గతంలో మన మధ్య ఏమైనా చిన్న చిన్న డిస్ప్యూట్స్ ఉన్నా, మనస్పర్ధలు ఉన్నా, మనందరం ఫస్ట్ ఆదర్శంగా మనం వెళ్తాం వేదిక. మన మధ్యలో చిన్న చిన్న ఇష్యూలు పక్క పెట్టేసుకొని అందరం ఏకమై ముందు మన పార్టీ నాయకులకు పెద్ద భరోసా ఇచ్చి మన రానున్న రోజుల్లో మన రసమయి బాలకిషన్ గారి ఆధ్వర్యంలో జరగబోయేటువంటి లోకల్ బాడీ ఎన్నికల్లో ఘన విజయం సాధించడం కోసం అందరం కంకణం కట్టుకుందామని చెప్పి తప్పకుండా నేను సమాధానం మీకు తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఇప్పుడు చాలా మంది కేసుల గురించి మాట్లాడారు. ఈ రోజు టిఆర్ఎస్ కార్యకర్త మెడలో ఎట్లయితే ఇది ఉందో మన మెడలో ఎఫ్ఐఆర్ ఉంటుంది, పేపర్ యాడ్ చేయండి. ఎందుకంటే కేసీఆర్ మీద కేసులు, కేటీఆర్ మీద కేసులు, హరీష్ రావు గారి మీద కేసులు, రశ్మి గారి మీద కేసులు, మా మీద కేసులు. వాళ్ళు చేసేది ఏంటంటే మనం భయపెట్టే ప్రయత్నం చేస్తుంది. గుర్తుంచుకోండి. మీకు కొత్త చట్టం తెలుసు కదా, గతంలో ఎట్లుందంటే ఒక ఎఫ్ఐఆర్ బుక్ కాగానే వెంటనే పోలీసులు తీసుకుపోవాలి, మనం కోర్టులో రిమాండ్ చేస్తారు, రిమాండ్ చేస్తే మనం బెయిల్ రావాలి, అది పెద్ద పరిశాన్. ఇప్పుడు ఏం టెన్షన్ పడకండి. పోలీసులు పిలిస్తే మంచిగా ఓటు దొరలాలని నోటీస్ ఇస్తామా సార్, నోటీస్ తీసుకుపోతా అని చెప్పండి. ఆ నోటీస్ తీసుకోపోయినాక వాడు 6 నెలలకు సంవత్సరానికి వస్తుంది మన నోటీసు.
దాని గురించి మీరు అదే పెట్టుకోకండి. కేసుల గురించి అవన్నీ పెట్టుకోవడం కేసులు ఫైన్ కట్టకపోయే కేసులే మనం పెడతారు. ఇదాకా మన కౌశల్ రెడ్డి నువ్వు తీసుకుని లోపలైతే లోపలైతే జడ్జి గారు ఒప్పుకున్నారా? అంతకంటే పెద్ద కేసులు కావాలి. మనం మర్డర్లు చేయం, మానభంగాలు చేయం, రేపులు చేయం, మందిని బుల్లు గుంజుకోము. మనం పెట్టిన ఏం పెడతాం? ఈ ప్రభుత్వం పెట్టిన దగ్గర పోస్ట్ పెడతాం. అది పెద్ద నేరమే కాదు. కాబట్టి దయచేసి మీరు కేసుల గురించి వరి కావాల్సిన అవసరం లేదు. 100% నేను ఒక న్యాయవాది చెప్తున్నాడు. తప్పకుండా జిల్లాలో ఏ విధంగా అయితే మేము సపోర్ట్ ఇస్తున్నాం, మన కాన్స్టిట్యున్సీకి నేను ఉన్నాము. మన పెద్దలు కూడా మన సీనియర్ లీడర్ నాతో మాట్లాడుతున్నారు అప్పుడప్పుడు సలహాల కోసము. 100% మిత్రులారా, కేసుల గురించి మీరు భయపడద్దు. నోటీస్ ఇస్తాం రా అంటే సార్ నోటీస్ తీసుకొని పోతా చెప్పండి. ఏం బాగాలేదు, మన ప్రభుత్వం వచ్చినాక అన్ని రకాల కేసులు పోతాయి. తెలంగాణ ఉద్యమంలో మన మీద కేసు ఉన్నది, ఒక 10 10 కేసులు ఉన్నాయి, అన్ని వేరే కేసులు. కాబట్టి మీరు ఎవ్వరు కూడా పోలీసుల కేసులకు, పోలీస్ స్టేషన్లకు భయపడకండి.